చూడండి పురుషుడి హృదయంలో ఎంత ప్రేమ ఉందో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెలుసుకోండి ఎంత మంచోళ్ళో పురుషులు చూడండి. ఇదంతా స్టార్టింగ్ స్టేజ్, ఏం ఫీల్ అవ్వద్దు, నిజం అనుకుని భ్రమపడొద్దు, ఏం లేదు అంత బుస్సే. ఇదంతా పండు తినకముందు లక్షణం, తిన్నాక మారింది మైండ్. ఇద్దరుగా డి అంటే డి అయిపోయారు, ఇక ఎవరు మంచోళ్ళు లేరు. పండు తినకముందు ఇలాంటి ఆలోచన చేశాడు, అరే రే రే, ఆమె చచ్చి నేనే బతికుండి ప్రయోజనమే ఉంది, నేను కూడా తింటా, అప్పుడు దేవుడు నన్ను ఆమెను ఇద్దరిని ప్రేమిస్తాడు గనుక బతకనిస్తే ఇద్దరం బతుకుతాం, చంపేస్తే ఇద్దరం చస్తాం. అంత అంకితమై ఉన్నాడు భార్యకి పండు తినక ముందు. ఆయన కూడా తీసుకొని తిన్నాడు. తిన్న తర్వాత నిజంగా అనుకున్నట్టే వాళ్ళు తాము దిగంబరులమని అర్థమైంది. అప్పటిదాకా వాళ్ళు దిగంబరత్వాన్ని గురించి ఆలోచనే లేదు వాళ్ళకి, దేహపు సిగ్గు కప్పుకునే ఆలోచనే లేదు వాళ్ళకి. ఏ అరమరిక లేకుండా తండ్రి ఎదుటికి వెళ్ళగలిగారు, ఏ ఫీలింగ్ లేకుండా తండ్రితో గడపగలిగారు, దేవునితో గడపగలిగారు. ఇప్పుడు ఆ పండు తిన్న తర్వాత వాళ్ళకి ఇక భౌతిక జ్ఞానం వచ్చింది, భూ సంబంధమైన జ్ఞానం వచ్చింది. ఆ భూ సంబంధమైన జ్ఞానం ఏం చేసిందో తెలుసా? దేవునికి దగ్గర చేయలా. అంతకుముందు భూ సంబంధమైన జ్ఞానం లేదు, పర సంబంధమైన జ్ఞానం ఉంది, అది దేవునికి దగ్గర చేసింది. బ్రదర్ వింటున్నారా? స్తోత్రాలు చెప్పండి. దేవునితో వారు, వారితో దేవుడు, ఇద్దరు ముఖాముఖిగా కూర్చొని మాట్లాడుకున్నారు, తల్లి పిల్లల్లాగా, తండ్రి పిల్లల్లాగా. ఆదాము కూడా చాలా జ్ఞానవంతుడిగా కనపడతాడు. భూజంతువులకన్నిటికీ ఆదామే పేర్లు పెట్టాడు. వాటికి ఆదాము ఏ పేర్లు పెట్టాడు అవే ఆదాము పెట్టిన పేర్లే స్థిరమైనవి అని ఉంది బైబిల్లో. ఇప్పుడు అప్పుడప్పుడు చిన్నపిల్లలు తెచ్చి పేర్లు పెట్టమంటారు. ఆ బుడ్డోడికి పేరు పెట్టాలంటే చాలా ఆలోచించాల్సి వచ్చింది. అంతమందికి ప్రార్థన చేసేది కూడా ఆపి వాడికి ఆలోచించి మంచి పేరు పెట్టాలి. ఇప్పుడు పొట్టేలు అని ఒకదానికి పేరు పెట్టాలంటే పొట్టేలు అంటే సరిపోదండి. పొట్టేలుకు నెత్తిన రెండు ఉన్నాయి, వాటిని ఏమంటారు? వాటికి పేరు పెట్టాలి కొమ్ములు. దానికి రెండు కిందికి ఉంటాయి, వాటికి ఏం పేరు? చెవులు. ఏమండి? తల, పొట్ట, తోక, పైన ఉన్నది గొర్రె, గొర్రె బొచ్చండి. దేవునికి స్తోత్రం. అంతే కదా.